హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే బీసీ రిజర్వేషన్ల అమలు కోసం బీసీ ఉద్యమం రావాల్సిందేనా అనేది ఈరోజు మన టాపిక్ అండి. ఈ టాపిక్ సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల మీకు ఎంతగానో యూస్ఫుల్ అయ్యే వీడియోస్ కంపల్సరీగా వచ్చే ప్రయత్నం చేస్తాను. ఏదో ఒక విషయం కంపల్సరీగా మీరు ఈ వీడియోస్ చూడదంగా తెలుసుకుంటారు. సో అందుకోసం నా యొక్క వీడియోలు రెగ్యులర్గా పొందాలంటే ఒక సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఇక వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం, షేర్ చేసుకోవడం కానీ మీ మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే ఎంతగానో నాకు సహకరించిన వారు అవుతారని కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. బీసీ రిజర్వేషన్ల అమలు కోసం ఉద్యమం తప్పదా, ఉద్యమం రావాల్సిందేనా అనేది ఈరోజు మన టాపిక్ అండి. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే నిజంగా ఉద్యమం రావాల్సిందే. ఎందుకంటే గత చరిత్ర చూసుకున్నట్టయితే స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఆయా సందర్భాల్లో ప్రభుత్వాలు పడిన నాటకాలు, చేసిన చేష్టలు చూస్తే ఖచ్చితంగా ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉండాల్సిందే. బీసీలకు ఏ వర్గానికి కూడా జరగనంత అన్యాయం రిజర్వేషన్ల పరంగా జరుగుతున్నది ఏదైనా వర్గం ఉందంటే అది బీసీలే. ఖచ్చితంగా అన్యాయానికి గురవుతున్న వర్గం బీసీ వర్గం. జనాభాలో అత్యధికంగా ఉన్న జనాభా బీసీలు. యాభై శాతానికి పైబడి ఉన్న సగం జనాభా అనేది నిర్లక్ష్యానికి గురి కాబడుతున్నది అన్నది వాస్తవం. ఇది ఇన్ని స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఇప్పటికీ నిర్లక్ష్యానికి గురి అవుతుండడం, ఆ దిశగా ఈ బీసీ నాయకులు కూడా ఎవరు గట్టిగా మాట్లాడకపోవడం చూస్తుంటే నిజంగా వీళ్ళకు బీసీలకు ఏమన్నా ఉందా అనేది ఒకసారి డౌట్ వస్తుంటది. ఎందుకంటే ఎన్నో వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, ఇతర సామాజిక వర్గాలు కొట్లాడి సాధించుకుంటుంటే వీరు మాత్రం నిద్రపోతున్నారు. ఇంకా ఎప్పుడు మేల్కొంటారో మరి తెలియదు కానీ ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలుగా వీరు నష్టపోతూనే ఉన్నారు. విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో, రిజర్వేషన్లలో, ఉద్యోగాలలో, రాజకీయ రంగంగాను ప్రతి దాని లోపల నష్టపోతున్నది ఎవరైనా అంటే బీసీలు మాత్రమే. అయితే ఇది నేనేదో ఆషామాషిగా చెప్తున్న విషయం కాదండి. రిజర్వేషన్లకు సంబంధించి మనం గత ఐదు నెలల క్రితమే రిజర్వేషన్ల చరిత్ర వన్, టూ అలాగే రిజర్వేషన్ల వల్ల లాభ నష్టాలు అనే వీడియోలలో మనం క్లియర్గా చూపించడం జరిగింది. వీలైతే మనం ఇక్కడ దానికి సంబంధించి తమ్నే తమ్మునేలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఆ వీడియోలను ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి, చూసే ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత మరొక రెండు నెలల క్రితమే సుమారు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే దాంట్లో కూడా బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేయబోతుందా అనేది మనం రెండు నెలల క్రితమే చెప్పడం క్లియర్గా చెప్పడం జరిగింది. అది కూడా ఒకసారి వీలైతే వీడియో చూసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు జస్ట్ ఒక పదిహేను రోజుల క్రితమే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు దక్కుతాయా, దక్కే అవకాశం ఉందా అనేది ఒక వీడియో చేయడం జరిగింది.
ఈ నాలుగైదు వీడియోలు చూసినట్టయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇక ఈరోజు విషయం మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆ వీడియోలలో చెప్పిన మొత్తం అంశాన్ని క్రోడీకరించి ఈ సింగిల్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అయితే దీనికి సంబంధించి ఇంకా క్లియర్గా కావాలంటే ఆ నాలుగైదు వీడియోలను చూడండి, లేదా షార్ట్కట్లో విషయం మాత్రం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. విషయం ఏంటంటే, మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చిందనేది మనం మన దేశంలో సంబంధించిన ఎవరిని అడిగినా చెప్తారో, అది మీకు కూడా తెలుసు. కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చినప్పటికీ తెలంగాణకు ఆ రోజు స్వాతంత్రం రానట్లే. కొన్ని కారణాల వల్ల ఆ తర్వాత నిదానంగా వచ్చింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ దయాదాక్షిణ్యాలతో వచ్చింది. అయితే అది కూడా ఊరికేనే వచ్చిందా? పోరాటం ద్వారానే వచ్చింది. తెలంగాణ ప్రాంత ప్రజల పోరాటం ద్వారానే వచ్చింది. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్, కాస్త ఏమరపాటుగా ఉన్న తెలంగాణ వాదుల తెలంగాణ వాదులు కాస్త ఏమరపాటుగా ఉన్న సందర్భం లోపల వీళ్ళకి ఏవలో చెవులో పూలు పెట్టి ఆంధ్ర ప్రాంతాన్ని తెచ్చి తెలంగాణతో కలిపారు. దానివల్ల తీవ్రంగా మోసపోయింది అనేది వాస్తవం. ఆ చరిత్రకు సంబంధించి నలభై యాభై ఏళ్ళ చరిత్ర చూసుకున్నట్టయితే మనకి ఎవరికైనా ఆంధ్రతో పొత్తు వల్ల తెలంగాణ ప్రాంతమే ఎక్కువగా నష్టపోయింది అనేది వాస్తవం, నిజం కూడా. ఆ సందర్భంలో ఉమ్మడి ఏపీలో రిజర్వేషన్లకు సంబంధించి మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ లేవనెత్తింది వారి రాజకీయ అవసరాల కోసం మాత్రమే. అయితే వాళ్ళు ఎక్కడ ఇస్తారో అని అప్పట్లో గవర్నమెంట్లో ఉన్న చంద్రబాబు నాయుడు మేమే అమలు చేస్తాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చేది వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామంటున్నారు, మేము ప్రజెంట్ అధికారంలో ఉన్నాం కాబట్టి మేమే ఇస్తున్నామని చెప్పి ఇచ్చింది కూడా. ఆ తర్వాత మరుసటి రోజు నుండి అగ్రవర్ణాలు రోడ్లపైకి వచ్చి ఇచ్చిన రిజర్వేషన్లు కాస్త కోర్టు పరిధిలోకి తీసుకెళ్లి కోర్టు కొట్టివేయడంతో కథ సమాప్తం. ఆ తర్వాత మరికొన్ని రోజులకే కాంగ్రెస్ పార్టీకి చెందిన వైఎస్ రాజశేఖర రెడ్డి రిజర్వేషన్లు ఇస్తున్నాము అనే ప్రయత్నం చేసినట్టే చేసి మళ్ళీ ఒకసారి చెవిలో పువ్వు పెట్టినట్టయింది. అతను కొత్తగా రిజర్వేషన్లు ఇవ్వకపోగా బీసీలకు ఉన్న రిజర్వేషన్లలో నుండి నాలుగు శాతం రిజర్వేషన్లని మైనార్టీ వర్గాలైన ముస్లింలకు కట్టబెట్టడం జరిగింది. దానివల్ల బీసీలు మరొకసారి మోసానికి గురి కాబడ్డారు. ఆ తర్వాత కాలం లోపల ఎన్నో ఉద్యమాల ఫలితంగా తెలంగాణ ఉద్యమం రావడానికి ప్రధాన కారణాలలో ఇది కూడా ఒక రిజర్వేషన్ల అంశం కూడా ప్రధాన కారణం. దీనివల్లనే మిగతా కారణాలు బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పాటైంది. సరే, తెలంగాణ ఏర్పడిన తర్వాత అయినా మనకు మంచి జరుగుతుంది అనుకుంటే అదే సమయం లోపల కేంద్రం ప్రవేశపెట్టిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయడం లోపల కావాలని అప్పటి పార్టీ అధికారంలో ఉన్న పార్టీ అయిన కేసీఆర్ సెంట్రల్లో ఉన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు సిస్టాన్ని, అంటే సెంట్రల్ వాళ్ళు చెప్పింది ఏంటంటే రాష్ట్రంలో దీనికి సంబంధించి ఒక ముఖ్య విషయం తెలుసుకునే ముందు ఒకటి మీకు క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, సెంట్రల్లో ఉన్న పార్టీ బీజేపీ ప్రభుత్వం దేశం లోపల ఎస్సీ ఎస్టీలకు ప్రతి రాష్ట్రంలోనూ ఒక నిర్దిష్టమైన లెక్కలు ఉన్నాయి. కానీ బీసీలకు లెక్కలు తీయాల్సిన బాధ్యత రాష్ట్రాలకు వదిలిపెట్టడం జరిగింది. కాబట్టి ఈ బీసీలకు ప్లస్ అన్రిజర్వ్డ్ ఓసీ కేటగిరీ వారికి రిజర్వేషన్లు అమలు చేయాల్సిన బాధ్యత లేదా వాళ్ళ జనాభాకు సంబంధించిన బాధ్యత రాష్ట్రాలపై వదిలేసింది. రాష్ట్రాలు ఇప్పటికీ కూడా వాటిని పట్టించుకున్న పాపన పోలేదు. అయితే ఈ అంశంలో సెంట్రల్ గవర్నమెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేసి టెన్ పర్సెంట్ వరకు మీ మీ రాష్ట్రాలలో అమలు చేసే అవకాశం ఉందని చెప్తే ఏకంగా కేసీఆర్ సెంట్రల్ చెప్పినట్టు చెప్పింది చెప్పినట్టుగానే అమలు చేయడం జరిగింది. అయితే దానివల్ల అది అమలు చేయడం వల్ల అత్యధికంగా నష్టపోయింది ఎవరైనా ఉన్నారంటే అది బీసీలే. అయితే ఆయా రాష్ట్రాలకు అవసరాలకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ కేసీఆర్ కావాలని ఆ వర్గాన్ని ఉన్నత స్థాయిలో ఉంచాలనే దురుద్దేశంతో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ను యథాతథంగా అమలు చేయడం వల్ల ఎక్కువగా నష్టపోయింది బీసీలు. ఆ తర్వాత కేసీఆర్ ఈ విధంగా బీసీలకు అన్యాయం చేసిన వారు. ఆ తర్వాత అయినా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరిగ్గా చేస్తుంది అనుకుంటే వాళ్ళు రాజకీయ అవసరాల కోసం మాత్రమే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఏదో అసెంబ్లీకి ముందు ఎన్నికలకు ముందు గొప్పగా హామీ ఇవ్వడం జరిగింది. ఆ దాన్ని నమ్మి కొంత బీసీ వర్గం ఇటువైపు సూచించినట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మొదట్లోనే దాన్ని తుడిచేసే ప్రయత్నం చేసింది. బీసీ కమిషన్కే బీసీ లెక్కలు చేయడానికి అప్పగించి పప్పులో కాలేసింది. ఆ తర్వాత ఆర్ కృష్ణయ్య వంటి బీసీ నాయకులు కానీ మరికొందరు బీసీ నాయకులు గట్టిగా ఎదురు తిరగడంతో, అలాగే కోర్టుకు కూడా విషయం వెళ్ళడంతో ఆ దాని పరంగా వేసిన కమిషన్ చెల్లదు కాబట్టి మీరు సపరేట్ దీనికోసం ఒక కమిషన్ వేయాల్సిందే అని చెప్పడంతో కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ నివేదిక వచ్చింది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ చేసిన కులగణ సర్వే లోపల ఎన్నో లోపాలు ఉన్నట్లుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ లోపాలను ఒకసారి గమనించినట్టయితే రెండు వేల పదకొండు జనాభా లెక్కల విషయంలో కానీ, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చేసిన సమగ్ర కుటుంబ సర్వే కానీ ఆ వివరాలతో పోల్చుకుంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన జనాభా లెక్కలు కులగణన సర్వే అనేది ఖచ్చితంగా వైరుధ్యం ఉంది. అటైతే ఎస్సీ ఎస్టీ బీసీ జనాభాల పెరుగుదల తగ్గినట్లుగా చూపగా ఓసీ జనాభా ఆ స్థాయిలో పెరిగినట్టుగా చూపించడం జరిగింది. వాస్తవ పరిస్థితులను కనుక గమనించినట్టయితే ఆ ఆ రిపోర్టులలో బీసీలు యాభై ఒకటి శాతానికి పైగా ఉంటే ప్రస్తుతం నలభై నాలుగు శాతం జనాభా ఉన్నారు. అది ఎంతవరకు సబబు అనేది ఆ పార్టీ పెద్దలకే తెలియాలి. ఎక్కడైనా పదేళ్ల తర్వాత జనాభా పెరగడం, సుమారు ఇరవై ఒకటి లక్షల జనాభా తగ్గడం అనేది నిజంగా విచిత్రమైన సర్వే అని చెప్పొచ్చు. ఈ పార్టీ చేసిన సర్వే లోపల అనేకమైన తప్పులు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే స్పెషల్గా ముస్లింలని మైనార్టీ నుండి తీసి బీసీల్లో ఉంచడం, అది కూడా రిజర్వేషన్లు కోర్టు పరిధిలో ఉన్నాయి, అవి ఏమైతే చెప్పలేము. అయితే ఇతర వర్గాలు కేవలము హిందూ ముస్లింలను తప్ప ఇతర ఏ వర్గాలను కూడా మనకు ఈ సర్వే కులగణన సర్వే లోపల మనకు చెప్పడం జరగలేదు. అంతేకాకుండా మరొక ముఖ్యమైన సామాజిక వర్గం ఈ రిపోర్ట్ కనుక మనం చూసినట్టయితే ఒక ముఖ్యమైన సామాజిక వర్గం అనగా ముదిరాజులకు సంబంధించి ఆ కొన్ని సర్వే అంశాల పరంగా చూసుకున్నట్టయితే సుమారు నలభై నుండి యాభై లక్షల మంది ఆ ముదిరాజ్ వర్గం ఉంటారు అనేది గతంలో ఉన్న ఒక లెక్క. అయితే దానికి సంబంధించి ఈ రిపోర్ట్లో తేలింది ఏంటంటే సుమారు ఇరవై ఆరు లక్షలు మాత్రమే ఈ వర్గం ఉన్నారని చెప్తున్నారు. అయితే వాస్తవ పరిస్థితులు దీనికి విరుద్ధంగా ఉన్నాయనేది మాత్రం వాస్తవం. ఆ తర్వాత యాదవ్లు ఉన్నారు, ఆ తర్వాత గౌడ్లు ఉన్నారు. ఆ విధంగా కొంత సర్వే రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. అది కూడా చాలా సూక్ష్మ రూపంలో ఇవ్వడం లేదు, కేవలం పై పై రిపోర్ట్లు మాత్రమే ఈ ప్రభుత్వం బయటికి పెట్టింది. దీని లోపల ఈ పూర్తి స్థాయిలో అదే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది. Group A, group two, group C, group three అనేది. అయితే వారు ఒక్కో కులానికి దాదాపు ఆ ఎస్సీ వర్గీకరణలో ఉన్న ప్రతి కులాన్ని, ప్రతి ఒక్క కులం లోపల ఎంత జనాభా ఉన్నారనే విషయాన్ని కూడా క్లియర్ కట్ గా చూపించడం జరిగింది. అదే బీసీ కులగణన విషయానికి వస్తే ఏ కులంలో ఎంతమంది ఉన్నారనే విషయం వీళ్ళు బయటికి పెట్టడం లేదు. కాబట్టి ఇక్కడే ఉంది అసలు తిర్కాస్. ప్రభుత్వం కావాలని ఓసీలను ఎక్కువ చూపించే ప్రయత్నం చేస్తుంది అనేది మాత్రం వాస్తవం. ఇది ఎందుకు చేస్తుంది అనేది ఒకసారి ఆలోచన చేస్తే గతంలో కేసీఆర్ ఇచ్చిన ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతాన్ని కాపాడుకునేందుకు వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఓసీ జనాభాని పెంచి చూపించడం జరిగింది. నిజంగా స్థానిక లోకల్ పరిస్థితులు కనుక గమనించినట్టయితే ఓసీ వర్గంలోని చాలా కులాల లోపల కనీసం పెళ్లి చేసుకోవాలంటేనే అమ్మాయిలు దొరకని పరిస్థితి. వాళ్ళు ముప్పై నలభై ఏళ్ళు అయినా కూడా పెళ్లి కాకుండానే ఉంటున్నారు. అటువంటప్పుడు వాళ్ళ జనాభా పెరగడానికి అవకాశం ఎక్కడుంది? వీళ్ళు చెప్పిన స్థాయిలో జనాభా పెరుగుతుంది అనుకుంటున్నారా? సో ఈ విధంగా స్వాతంత్రం వచ్చినప్పటికీ నుండి కూడా ఇప్పటి వరకు ఆనాడు చంద్రబాబు నాయుడు అయితేనేమి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అయితేనేమి, ఆ తర్వాత కేసీఆర్ అయితేనేమి, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితేనేమి, మొత్తంగా అందరు కలిసి బీసీలని తొక్కేస్తున్నారు అనేది మాత్రం వాస్తవం. కాబట్టి వీటిని ఈ కుట్రలను ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా బీసీలు ఐక్యం కావాలి. ఐక్యమై తమ యొక్క హక్కులను సాధించుకునేటందుకు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజ్యాంగబద్ధంగా వారికి దక్కాల్సిన విషయం. కాబట్టి జనాభాలో సగం మంది ఉన్నవారు ఈ విధంగా వెనుకబడిపోవడం, ఫలాలను అనుభవించకపోవడం, ఫలాల కొరకు ఇంకా కొట్లాడుతూనే ఉండడం, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ ఇంకా వారి హక్కుల కొరకు కొట్లాడుతూనే ఉండడం అనేది ఆ, నిజంగా చెప్పాలంటే ఇది బీసీ నాయకుల లోపల ఉన్న సమిష్టి లోపము. కాబట్టి ఇప్పటి కాబట్టి నాయకులంతా ఇప్పటికైనా పార్టీలకు అతీతంగా ఒక్కతాటిపైకి వచ్చి వారి యొక్క హక్కుల సాధనకు కృషి చేయాలి. ఆ విధంగా ఉద్యమ కార్యాచరణ రూపొందించాలి. అప్పుడే మనకు బీసీలకు న్యాయపరంగా దక్కాల్సిన అన్నీ దక్కించుకోవడానికి వీలవుతుంది. సో ఇది అండి ఈరోజు వీడియో. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.